నమస్తే వెల్కమ్ టు ఐ డ్రీమ్ నేను మీ లక్ష్మి మనతో పాటు ప్రముఖ బ్యూటిషియనిస్ట్ కేత శోభారాణి గారు ఉన్నారు శోభ గారు నమస్తే అండి నమస్తే అండి లక్ష్మి గారు సో థ్యాంక్ యూ సో మచ్ అండి ఎందుకంటే చాలా టైం ఎఫర్ట్ చేస్తూ అందరికీ అందాన్ని ఆరోగ్యాన్ని ఆనందాన్ని కూడా షేర్ చేయాలని మీ కాన్సెప్ట్ కి రియల్లీ థ్యాంక్ యూ సమ్మర్ సమ్మర్ వచ్చిందంటే చాలా హెల్త్ ఇష్యూస్ వస్తాయి మెయిన్గా డిహైడ్రేట్ అయిపోతూ ఉంటాం దాంతో పాటు ఎఫెక్ట్ మెయిన్గా స్కిన్పై కనపడుతూ ఉంటుంది స్కిన్ ట్యాన్ అయిపోతూ ఉండటం ఇలాంటివన్నీ సో మనం ఎంత కేర్ తీసుకున్నా మళ్ళీ అది కామనే సో కాబట్టి ఇంట్లో ఉన్నటువంటి తోనే మన స్కిన్ని మనం ఎలా ప్రొటెక్ట్ చేసుకోవచ్చు అలానే ట్యాన్ ఉన్నా కానీ గ్లోయింగ్కి సంబంధించి ఒకే టిప్ కానీ రెండు రకాలుగా ఉపయోగపడుతుంది అంటున్నారు శోభ గారు మరి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీరు కూడా హ్యాపీగా అప్లై చేసుకోవచ్చు ఏంటి మేడం పొటాటో పెట్టారు అసలు పొటాటో స్కిన్ ఎట్లా ఇది పొటాటో ఎందుకు పెట్టానంటే పొటాటోలో మనకి స్టార్చ్ ఉంటుంది కదా ఈ స్టార్చ్ ఏం చేస్తుంది అంటే స్కిన్ ఇంకా బ్రైటనింగ్ చేస్తుంది అనమాట సో అందుకనే పొటాటో యూజ్ చేస్తున్నాను సో ఇప్పుడు ఇందులో బెనిఫిట్ ఏంటి ఇది పొటాటో ఎందుకు యూజ్ చేశాను ఈ ప్యాక్ లో అంటే చాలా మందికి సమ్మర్లో స్కిన్ ట్యాన్ అంటే మనకి ఫేస్ మీద ఉన్న ట్యాన్ రిమూవ్ చేయడానికి ఒక ప్యాక్ వేసుకుంటాము గ్లోయింగ్ ఒక ప్యాక్ వేసుకుంటాము సో అంత టైం లేదు కదా కొంతమందికి అలాంటప్పుడు టైం లేని వాళ్ళ కోసం ఈ ప్యాక్ వేసుకుంటే మనకి రెండు ఉపయోగాలు అనమాట ట్యాను క్లియర్ అయిపోతుంది అట్ ద సేమ్ టైం మనకి స్కిన్ అనేది మంచి గ్లోయింగ్ గా ఉంటుంది అనమాట అందుకని ఈ ప్యాక్ అనేది ఇప్పుడు చెప్పు సో దీనికి పొటాటో ఎప్పుడు తీసుకున్నా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని క్లీన్ చేసుకోవాలి వాటర్తో క్లీన్ చేసుకున్న తర్వాత అప్పుడు మనకి పొటాటో పేస్ట్ కావాలన్నమాట సో పేస్ట్ కావాలంటే మిక్సీ జార్లో వేసి పేస్ట్ చేసుకోవచ్చు లేదంటే పేలర్ సహాయంతో ఈ విధంగా మనం క్లీన్ చేసుకుంటే చిన్నగా పేస్ట్ మాదిరిగా వచ్చింది కదా మనకి ఇది వన్ టేబుల్ స్పూన్ పేలర్తో నేను ప్రిపేర్ చేసుకున్నాను అనమాట ఈ విధంగా వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ మనకి పొటాటో ఈ విధంగా వేసుకున్నాను వాటర్ కంటెంట్ ఉంటుంది అవును ఓకే అలానే కాచి చల్లాచిన పాలు తీసుకుంటున్నాము టూ టేబుల్ స్పూన్స్ ఇదిగోండి పచ్చి పాలు కాదు కాచి చల్లాచిన పాలు పచ్చిమైతే డైరెక్ట్ గా తీసుకోకూడదు అంటారు తీసుకోకూడదు అందులో బాక్టీరియా ఉంటుంది ఏదైనా సరే మనకి బాయిల్ అయితే బాక్టీరియా ఉండదు సో అందుకని పచ్చిది కాకుండా ఈ విధంగా తీసుకోండి కాజు చల్లార్చింది అలానే బార్లీ పౌడర్ వన్ టేబుల్ స్పూన్ తీసుకోండి ఓకే ఇది చాలా ఇంపార్టెంట్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి టైట్ సో సరిపడినంతమాట మరి అంత చక్కగా ఉండకూడదు అంటే మనకి చపాతి ఉండలా ఉండకూడదు అని ఎవ్రీ టైం చెప్తూ ఉంటా స్కిన్కి అంటుకునే విధంగా ఉండాలన్నమాట ఈ విధంగా చూడండి మంచిగా మనకు ఒక ఫేస్ ప్యాక్ అంటూ చక్కగా తయారైంది అలానే నెక్స్ట్ న్యాచురల్ బ్లీచ్ అని చెప్తూ ఉంటాను ఎవ్రీ టైం నేను సో ఆ బ్లీచ్ అనేది కామన్ ఇంపార్టెంట్ రోల్ ఏంటి అంటే హనీ ఓకే ఈ హనీని కూడా మనకి హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుంటాం మాట అందులో ఓకే హాఫ్ టేబుల్ స్పూన్ సరిపోతుంది కాబట్టి ఆ క్వాంటిటీ మీరు చెప్పేయలుగుతా చూడండి ఇప్పుడు ఎంత చక్కగా మనకి ప్యాక్ తయారైందో సో ఇప్పుడు దీనివల్ల బెనిఫిట్ ఏంటి అంటే రెండు ఉపయోగాలు చెప్పుకున్నాం కదా ఫేస్ మీద ట్యాన్ రిమూవ్ అయిపోతుంది అట్ ద సేమ్ టైమ్ స్కిన్ అనేది మంచి గ్లోయింగ్ గా ఉంటుంది చూసారా ప్యాక్ అంటే మనకి రెడీ అయిపోయింది ఇప్పుడు ఎంత బడ్జెట్ అయింది చెప్పండి ఇప్పుడు అక్కడ వెరీ సింపుల్ కదా కౌంటబుల్ కాదు కౌంటబుల్ కాదు మీరు అన్నట్టు అసలు చాలా ప్రతిరోజు ఇంట్లో ఉండే పాలు ఉంటాయి బంగాళదుంప అనేది అందరి ఇంట్లో ఉంటుంది ఏమీ లేకపోతే పొటాటో ఫ్రై చేసేసుకుంటాం గబుక్ మనం సో అంత కామన్ గా ప్రతి ఇంట్లో ఉంటుంది పొటాటో కాకపోతే కేరింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లీన్ చేసుకోవాలి క్లీన్ చేసుకున్న తర్వాత పైన ఉన్న స్కిన్ రిమూవ్ చేసుకోవాలి లేదంటే దుంపలో అంతా పైన మట్టి ఉంటుంది కదా ఆ డస్ట్ అంతా పట్టేస్తుంది ఫేస్ ప్యాక్ లాగా ఓకే సో క్లీనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ తర్వాతనే మనం ఈ విధంగా మనం పేస్ట్ చేసుకోవాలి మిక్సీ జార్ లో గానీ లేదంటే పేలర్ తో గానీ పేస్ట్ చేసుకున్న తర్వాత మిగతా గ్రీడెంట్స్ మనం మిక్స్ చేసుకుంటాం ఎలా అప్లై చేయాలి వారంలో ఎన్ని సార్లు అప్లై చేయాలి అవన్నీ కూడా చాలా డౌట్ అవును సో ఇప్పుడు ప్యాక్ అంటే మనకు రెడీ అయిపోయింది ఎవ్రీ టైం నేను చెప్తూ ఉంటాను కదా ఫేస్ ప్యాక్ అప్లై చేసుకునే ముంద మనం క్లీన్ చేసుకోవాలి రోజు వాటర్తో కానీ మిల్క్తో కానీ క్లీన్ చేసుకున్న తర్వాత అంటే క్లీన్గా ఉన్న ఫేస్ మీద మనం ప్రిపేర్ చేసుకున్న ప్యాక్ని అప్ డైరెక్షన్లో అప్లై చేసుకుంటాం డౌన్వర్డ్స్ వద్దు అప్వోర్ డైరెక్షన్లో మాత్రమే అప్లై చేసుకుంటాం ఎందుకు అంటే మనకి ఫేస్ ప్యాక్ అవ్వచ్చు ఫేషియల్స్ అవ్వచ్చు స్కిన్ లిఫ్టింగ్ కోసమే అన్నమాట మనకి కదా చేసుకుంటాము సో అందుకనే కంపల్సరీగా అపోర్డ్ డైరెక్షన్లో అప్లై చేసుకోండి బ్రష్ లేకపోతే ఫింగర్స్తో ఈ విధంగా అప్లై చేసుకోండి అప్లై చేసుకుని అట్లీస్ట్ ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అలానే ఫేస్ మీద ఉంచాలి ఉంచిన తర్వాతనే అప్పుడు స్కిన్ పీల్చుకుంటుంది మాట స్కిన్ అబ్జర్బెన్స్ ఉంటేనే రిజల్ట్ బాగుంటుంది కదా ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ తర్వాత చల్లని క్లీన్ చేసుకోండి అండ్ ఇక్కడ పొటాటో వల్ల మనకి ఆయిల్ స్కిన్ పింపుల్స్ ఎక్కువ వస్తుంది కంట్రోల్ కూడా కంట్రోల్ అయిపోతుంది చక్కగానే సో చాలా మందికి డౌట్ రావచ్చు ఇప్పుడు ఏంటి అంటే మనకి ఇది అప్లై చేసాం బాగానే ఉంది క్లీన్ చేసిన తర్వాత సోప్ పెట్టుకోవచ్చా కొంతమంది అడుగుతుంది చాలా మంది పెట్టుకోవచ్చు ఇది క్రీమ్ కాదు కదా పర్వాలేదు క్రీమ్ అయితే జిడ్డు కంటాం కానీ క్రీమ్ కాదు కాబట్టి పెట్టుకోవచ్చు సో హ్యాపీగా వీక్లీ ట్వైస్ కానీ ఈ ప్యాక్ అప్లై చేసినట్లయితే ఖచ్చితంగా ట్యాన్ రిమూవ్ అవటం పాటు మీకు చక్కగా గ్లోయింగ్ కూడా వచ్చేస్తుందండి అంటే శోభా గారు ఏ టిప్ చెప్పినా అది ఎక్స్క్లూజివ్ ఫర్ ఉమెన్ కాదు బోధ్ బోత్ ఎందుకంటే ఇవన్నీ కూడా న్యాచురల్ న్యాచురల్ వేలో మనం ఎలా మన స్కిన్ని ప్రొటెక్ట్ చేసుకోవచ్చు న్యాచురల్ వేలో గ్లో ఎలా వస్తుంది పిగ్మెంటేషన్ కంట్రోల్ హెయిర్ టిప్స్ ఇవన్నీ కూడా మెన్ అండ్ ఉమెన్ ఇద్దరికి ఉపయోగకరంగా ఉంటాయి కాబట్టి హ్యాపీ మీరు కూడా ఈ వీడియోస్ చూడొచ్చు ఫాలో అవ్వచ్చు ఈవెన్ అమ్మాయి ఇంకా ఇంట్లో లేడీస్ అయితే మీకోసమే కాదు మీ హస్బెండ్ బ్యూటీ కోసం కూడా కాస్త కేర్ తీసుకున్న వాళ్ళు అవుతారు హ్యాపీగా సో ఇద్దరు ఎందుకంటే మనం ఫంక్షన్స్ కి పార్టీస్కి వెళ్ళినప్పుడు మనం ఒక్కరినే పోగొట్టడం కాదు పేరు కదా బ్యూటిఫుల్ పేర్ అనాలి కాబట్టి ఇద్దరికి కూడా అంటే ఇప్పుడు చాలా హీట్ జనరేట్ అవుతున్న ప్లేసెస్ లో కూడా మగవాళ్ళు పని చేస్తుంటారు వాళ్ళ స్కిన్ కూడా మనం ప్రొటెక్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి సరేలే ఈ మార్కెట్ లోకి వెళ్ళి క్రీమ్ మనం కొండం ఎందుకు ఈ డబ్బులేదు ఇంట్లోకు యూజ్ అవుతాయి అనుకునే మంచి మగవాళ్ళు ఉన్నప్పుడు ఇలాంటివి మీరు కూడా మంచి మారాలంటే హ్యాపీగా ట్రై చేయొచ్చు కదండి ఇది ఒకటి దీంతో పాటు వాటర్ లెవెల్స్ కూడా బాగుండాలి ఎవ్రీ టైం చెప్తూ ఉంటా ఈ ప్యాక్స్ అనే ఎక్స్టర్నల్ మాత్రమే ఫిఫ్టీ పర్సెంట్ పనిచేస్తే మిగతావన్నీ మీ ఇన్నర్ నుంచి సపోర్ట్ రావాలి అంటే ఏంటి మనకి వాటర్ లెవెల్స్ బాగుండాలి నీట్ గా ఉండాలి హెల్దీగా ఉన్న తీసుకోవాలి అలాంటప్పుడే మనకి మంచి గ్లో వస్తుంది సఫీషియన్ నిద్ర కూడా ఉండాలి ఈ మొబైల్ వచ్చాక నిద్ర చెప్పండి మొబైల్ చూస్తేనే పడుకుంటాం కదా అంటే ఎయిట్ అవర్స్ నిద్ర తగ్గిపోతుంది చక్కగా మీరు ఎయిట్ అవర్స్ నిద్ర గానీ ఉన్నట్లయితే ఈ రిజల్ట్ హండ్రెడ్ కాదు కదా టూ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది హండ్రెడ్ పర్సెంట్ వ్యాలిడ్ పాయింట్ ఏంటంటే ఈ ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ నుంచి వచ్చే ఆ బ్లూ రేషియోస్ వల్ల కూడా మన స్కిన్ డ్యామేజ్ అవుతుందంట అండ్ ఫేస్ లో ఐస్ కూడా చాలా ఇంపార్టెంట్ మనకి డాక్టర్స్ అందరూ చాలా చెప్తూ ఉంటారు సో ఐస్ కూడా ఒక బ్యూటీకి చాలా సిగ్నిఫికేషన్ చాలా మంది ఫేస్ అంతా ఎలా ఉన్నా కూడా మీ ఐస్ చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయంటూ ఉంటారు సో ఐస్ నే కాదు ఫేస్ అన్ని మొత్తం మన హెల్త్ ని ప్రొటెక్ట్ చేసుకోవాల్సిన బాధ్యత కూడా మన పైనే ఉంది అండ్ ఇంత న్యాచురల్ రెమెడీస్ మనం ఫాలో అవుతున్నప్పుడు కొన్ని కొన్ని కూడా నేచురల్ వేలోనే ఉండాలి సో హండ్రెడ్ పర్సెంట్ మీరు ట్రై చేయండి ఈవెన్ మీరు మీరు ఎప్పుడు చెప్తూ ఉంటారు కదా సెల్ఫీ ఛాలెంజ్ అని సో బిఫోర్ ఆఫ్టర్ ఈ ప్యాక్ మీరు కొన్ని నెలలు అంటే టూ త్రీ మంత్స్ యూస్ చేసిన తర్వాత మీకే ఆ రిజల్ట్ తెలుస్తుంది తెలుస్తుంది అందుకనే స్టార్టింగ్ ప్యాక్ అప్లై చేసుకునే ముందు ఫోటో తీసుకోండి టూ త్రీ మంత్స్ తర్వాత ఇంకో ఫోటో తీసుకోండి రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది ఒక రకంగా శోభ గారు ట్వంటీ ఇయర్స్ నుంచి తను ఈ బ్యూటీ రంగంలో ఉంటూ సోషల్ సర్వీస్ కూడా చేస్తున్నారని అనుకోవచ్చు ఎందుకంటే ఇప్పుడు మార్కెట్లో మన బ్యూటీ ఇంప్రూవ్ అవ్వాలి అంటే అట్లీస్ట్ మన స్కిన్ ఉన్నది ఉన్నట్టు ప్రొటెక్ట్ చేయాలన్నా మనం చాలా ఎఫర్ట్ చేయాల్సి ఉంటుంది మనీ అలాంటిది చాలా ఉమెన్ వర్కింగ్ ఉమెన్ మెయిన్గా వాళ్ళ కాన్ఫిడెన్స్ బిల్డ్ కావాలంటే ఇంకా ఇంప్రూవ్ అవ్వాలంటే ఖచ్చితంగా కొంత బ్యూటీ కేర్ అన్నది ఇంపార్టెంట్ సో బయట అనవసరంగా డబ్బులు ఖర్చు పెట్టకుండా హ్యాపీగా ఇంట్లో ఉన్న వాటితోనే ట్రై చేస్తూ బ్యూటీని హెల్త్ని అన్నీ ప్రొటెక్ట్ చేసుకోవాలని చెప్పి చాలా నాలెడ్జ్డ్ వీడియో వీడియోస్ అన్నీ షేర్ చేస్తూ ఉంటారు థ్యాంక్ యూ సో మచ్ అండి వన్స్ అగైన్ అందరి తరఫున కూడా మీకు నమస్తే థ్యాంక్ యూ అండి